కంటిన్యూగా చాలామంది కాల్స్ చేసి అడిగే ఒక డౌట్ ఏంటంటే, herbalifenutrition వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, నిజంగా వస్తాయా చెప్పండి మేడం అని అడుగుతున్నారు. ఎన్ని విధాలుగా చెప్పినా, ఎన్ని రకాలుగా చెప్పినా, ఎన్ని వీడియోస్లో చెప్పినా, లాంగ్ వీడియోస్లో చెప్పినా, షార్ట్ వీడియోస్లో చెప్పినా, మళ్ళీ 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 రిపీటెడ్ క్వశ్చన్ ఏదైనా ఉంది అంటే అదే. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అడుగుతారనమాట. సో ఇంకా వాళ్ళ చాలా ఇసుగొచ్చేసి ఇంక ఇప్పుడు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. herbalifenutrition వాడితే సైడ్ ఎఫెక్ట్ అనేది రాదు, సైజ్ ఎఫెక్ట్ వస్తుంది. సైజ్ ఎఫెక్ట్కి సైడ్ ఎఫెక్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో అది తెలుసుకోండి ఫస్ట్. మీరు అసలు herbalifenutrition వాడడానికి ముందు మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైక్ PCOD, PCOS, thyroid, ఇవన్నీ కూడా మీకు ఎందుకు ఉన్నాయండి? ఇవన్నీ మీరు herbalifenutrition తీసుకోక ముందే కదా మీకు ఉన్నాయి ఇవన్నీ. మరి మీకు సైడ్ ఎఫెక్ట్సే కదా. మీ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోలేక, మంచి ఫుడ్ తీసుకోకుండా మీరు హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యి, మీరు సైడ్ ఎఫెక్ట్స్తో ఎక్కువ ఓవర్ వెయిట్ అయిపోయి ఒక మంచి న్యూట్రిషన్ వాడదామని వచ్చి మళ్ళీ ఈ క్వశ్చన్ అడిగితే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? సో herbalifenutrition వాడితే మీకు సైజ్ ఎఫెక్ట్ వస్తుంది, మీ బాడీలో చేంజెస్ వస్తాయి, హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు, వెళ్ళాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా మీ బాడీకి వెళ్తాయి. It's a good and healthy food అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అది హెల్తీ ఫుడ్ అనే చెప్పాలి, ఆర్గానిక్ ఫుడ్ అని కూడా అనుకోవచ్చు కొంతమంది. ఓకేనా? సో మళ్ళీ మీరు వాడి ఆపేసిన తర్వాత ఫుడ్ తింటారు కాబట్టి ఫుడ్ వల్లే మళ్ళీ మీరు ఓవర్ వెయిట్ అనేది అవుతున్నారు. ఇక్కడ మీరు న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల తీసుకోకపోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావండి, మీరు తినే ఫుడ్ వల్లే మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తున్నాయి. ముందు మీరు ఎలాంటి ఫుడ్ తింటున్నారు, ఎలాంటి లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారు, ఎన్ని మినిట్స్ చేస్తున్నారు, సో మీరు చేసే ప్రొఫెషన్ ఏంటి, ఎంతవరకు మీరు మీ హెల్తీ లైఫ్ స్టైల్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, మీ హెల్త్ కోసం సమ్ ఆఫ్ టైం అనేది ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి ఫస్ట్. అవన్నీ చేసుకున్నాక అప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడగండి. ఇంకొకసారి ఎవరన్నా కాల్ చేసి herbalifenutrition వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని అడిగితే మాత్రం నా రియాక్షన్ ఇంకోలా ఉంటుందండి బాబు. చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఇలా ఒకటికి 10 సార్లు అడుగుతున్నారు. సో ఇంకా ఇదే మేబీ లాస్ట్ వీడియో అనమాట. సైడ్ ఎఫెక్ట్ అన్న పదానికి this is the last video. ఇంక ఇదే సెండ్ చేస్తాను, వాళ్ళే చూసుకుంటారు. సో దయచేసి అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. హెల్దీగా herbalifenutrition వాడాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So there is no side effect, it's a size effect. Okay, doubt clear? Thank you.